ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube ఛానల్ ఎంతగా ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ వీడియోలో ధనుసు రాశి వారికి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఎలా ఉండబోతుంది, చాలా చాలా బాగుంటుంది. మొత్తం పన్నెండు రాసుల్లో ధనుసు రాశి వారికి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అనేది అద్భుతంగా ఉంటుంది. Two thousand twenty four two plus two plus four అంటే eight. Eight is a Shani number అనమాట. శని నెంబర్ వల్ల కొంతవరకు టూ థౌజండ్ ఫోర్ ఫోర్లో ఏది కూడా నిజం అవదనమాట. ఆశలే తప్ప అన్ని నిరాశపడ్డమే. ఖచ్చితంగా two thousand twenty four fulfilment of desires ఇచ్చే కుజుడి యొక్క ఇయర్ అనమాట. Two plus two plus five కుజుడు మార్స్. ఖచ్చితంగా ఏదైనా కావాలంటే దాన్ని సాధించుకోకుండా వదలని గ్రహం కుజుడు అనమాట. మనలో ఉండే ఎనర్జీ అలా ఉండకుండా ఎప్పుడు కదలడం, పరిగెత్తడం, ఏదో పనిచేయడానికి కుజుడే కారణం అనమాట. అలాంటి కుజుడికి సంబంధించిన సంవత్సరంలో మీకు ఈ గోచార గ్రహాలైన శని, గురువు, కేతువు, రాహువు అద్భుతంగా యోగించడం వలన చాలా చక్కగా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అనేది ఉండబోతుంది. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే, మనం ఏదేదో అనుకుంటాం, ఇక్కడ బాగుందని చెప్పేశారు, పంచాంగంలో చాలా బాగా రాశారని చెప్తారు, ఇక్కడ ఏం కనిపించట్లేదని. డెఫినెట్గా ఇక్కడ నడిచే దశ అనేది బాగుండాలి. నడిచే దశ బాగుంటేనే ఇది బాగుంటుంది. చాలామంది అంటారు, ఏం జాబ్ చేస్తున్నావు అంటే నేను రెండు రెండు లక్షల శాలరీతో జాబ్ చేస్తున్నానని. ఏమైనా వెనకేసావా అనగానే తెల్లమొహం వేస్తారు. ఈ వెనకేయడం అనేది గోచారం. దశ అనేది ఆ టూ ల్యాక్స్ శాలరీ రావడం అనమాట, ఫైవ్ ల్యాక్స్ రావడం, లేకపోతే టెన్ ల్యాక్స్ రావడం, లేకపోతే బిజినెస్లో గ్రేట్ ఆపర్చునిటీస్ రావడం. ఇవన్నీ వచ్చినప్పటికీ కూడా వాటిని ఎంత బాగా ఉపయోగించుకుంటున్నాం, ఎంత దాన్ని దాచుకుంటున్నాం, ఎంత ఎన్ని ఆస్తులు సంపాదించున్నాం, ఫైనాన్షియల్గా ఎంత గ్రో అవుతున్నాం అనేది గోచారం చూపిస్తుంది. అంటే ముందు దశ బాగుండాలి, గోచారం బాగున్నా ఉపయోగం లేదు. కాబట్టి ఫస్ట్ దశ రెమెడీస్ చేసుకున్నాక గోచారం చూసుకోవడం మంచిది. అయితే ఇక్కడ గోచారం మాత్రం చాలా చక్కగా ఉంది. దశ బాగోకపోయినా గోచారం బాగున్నప్పుడు కొంతవరకు ఆ దశ ఎఫెక్ట్ అనేది తగ్గించి పర్లేదు అనిపిస్తుంది. మీరు దశను కూడా ఇంప్రూవ్ చేసుకున్నారంటే గోచారం కూడా బాగుండడం వలన ధనుసు రాశి వారికి ప్రత్యేకించి మొత్తం పన్నెండు రాశుల్లో అద్భుతంగా ఈ సంవత్సరం ఉండిపోతుంది. ముఖ్యంగా సెవెంత్ హౌస్ కేంద్రంలో గురువు సంచారం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే గురువు మే ఫోర్టీన్త్ వరకు షష్టమంలో ఉన్నాడు అంట, కానీ దగ్గరికి వచ్చేసాడు కాబట్టి చాలా వరకు ఫిబ్రవరి నుంచే మీకు గురువు అనుకూలత అనేది స్పష్టంగా కనిపిస్తుంది అనమాట. ఇక సాటర్న్ శని శని మీకు తృతీయంలో ఉన్నాడు. తృతీయంలో ఉన్న శని చతుర్థంలోకి వెళ్తాడు. అయితే మీనరాశిలో శని ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇస్తాడు. అయితే రాహువు ఒక వన్ మంత్ శనితో కలిసి ట్రావెల్ చేస్తాడు. రాహువు మార్చి ఇరవై తొమ్మిదిన వచ్చిన శనితో కలిసి మే పద్నాలుగు వరకు ఉంటాడు. నలభై రోజుల తర్వాత రాహు ఏమో తృతీయంలోకి వచ్చేస్తాడు. శని రాహులు ఇంటర్చేంజ్ అవుతున్నారు. రిజల్ట్స్ ఆఫ్ the Shani Rahu ఒకే రకంగా ఉంటాయి కాబట్టి వీళ్ళు మారడం వలన ఏదో మారిపోద్ది అనేది కాకుండా ఒకే రకమైన రిజల్ట్స్ ఉండే అవకాశం ఉంటుంది చాలా వరకు. ఇక కేతువు కూడా మీకు మే ఇరవైన దశమ స్థానం నుంచి భాగ్యస్థానం తొమ్మిదో స్థానంలోకి వెళ్తున్నాడు. కేతువు కూడా అనుకూలంగా ఉన్నాడు. మొత్తం మీద గురువు లైఫ్లో కలర్స్ లేవంటారు కదా చాలామంది, లైఫ్లో కలర్స్ లేవు సినిమాలో డైలాగు, ఆ కలర్స్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. డబ్బు ఉంది, అన్నీ ఉన్నాయి అని అంటే ఏంటంటే ఒక ప్రతి రిలేషన్ని కూడా చాలా ఎంజాయ్ చేస్తారనమాట. మ్యారేజ్ అవ్వడం, అలాగే పార్ట్నర్సు తో sexual pleasures, romantic meetings, chattings, అలాగే బిజినెస్ రిలేషన్స్లో కూడా travelling, short distance travelling, long distance distance travellings, అంటే ఎప్పటి నుంచో మనసులో ఇలా ఇక్కడికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలి, ఆ ప్లేస్కి వెళ్ళాలి, ఈ ప్లేస్కి వెళ్ళాలి, ఇవన్నీ కూడా ఖచ్చితంగా జరిగే అవకాశం ఉంటుంది. ఇవి కూడా కొంతవరకు మీకు నచ్చిన వాళ్ళతో వెళ్దాం, అక్కడ ఆ ప్లేసులను కూడా బాగా ఎంజాయ్ చేయడం అనేది life two thousand twenty five చాలా వరకు money plus romance, filled with romance అన్నట్టుగా ధనుసు రాశి వరకు ఉండే అవకాశం ఉంటుంది. అలాగే చదువు చదువుకునే వాళ్ళకి కూడా మంచి ర్యాంకులు రావడం, మంచి సీట్లు రావడం, విదేశాలకు వెళ్ళడం, ఇలా ఏంటంటే గురువు ఈ చదువు కారకుడు. అలాగే పిల్లలకు సంబంధించిన విషయాలు బాగుండడం, పిల్లలు పుట్టడానికి ఉన్న ఇబ్బందులను తొలగించడం, వివాహానికి కావాల్సిన అనుకూలతను క్రియేట్ చేయడం, నచ్చిన వ్యక్తితో వివాహం జరగడం. సప్తమం అనగానే ఒక ఫుల్ఫిల్డ్ రొమాన్స్ అంటే ఏంటంటే ఎవరినైతే ఇష్టపడతారో వాళ్ళని, లేదంటే మ్యారేజ్ చేసుకున్నాకైనా సరే వాళ్ళు నచ్చడం. ఇప్పుడు వరకు మ్యారేజ్ చేసుకుని ధనుసు రాశి వాళ్ళు భర్త అయితే భార్య, భార్య అయితే భర్త హ్యాపీగా లేవన్న వాళ్ళకు కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఒకరినొకరిని అర్థం చేసుకోవడం, చాలా చక్కగా మూవ్ అవడం అనేది జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈ మెటీరియలిస్టిక్ బెనిఫిట్స్ అంటే కావాల్సిన వస్తువులు కొనుక్కోవడం, ఇంట్లో ఎప్పుడు లేనంత కంఫర్ట్ చూసుకోవడం, చిన్న చిన్న నుంచి వాషింగ్ మెషిన్, ఫ్రిడ్జ్, సోఫాసు, లేకపోతే రీమోడల్ చేసుకోవడం, ఇవన్నీ ఉంటాయి. కానీ ఇక్కడ ఏంటంటే ఇబ్బంది, ఈ రీమోడల్ అనేది చాలా చిరాకు తెప్పించడం, పగలగొట్టడాలు, రిపేర్లు చేయించడాలు, ఇవంతా కూడా కొంత ఇబ్బందిగా ఉండే అవకాశం ఉంటుంది. ఇవి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఇక కొంతవరకు హెల్త్ విషయం ఇబ్బందిగా ఉంటుంది. ఎవరికైతే తనకు మించి చదువుని ఎంచుకుంటారో, అంటే మ్యాథ్స్ రాని వాళ్ళు ఎంపీసీ తీసుకున్నా, డాక్టర్ ఇష్టం లేని వాళ్ళు బైపీసీ తీసుకున్నా, ఇలాంటి వాళ్ళు కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మిగతా వాళ్ళకి మాత్రం నచ్చింది చదివే వాళ్ళందరికీ మాత్రం చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక రాహుకేతువులు కూడా చాలా వరకు మంచి ఫలితాలు ఇస్తున్నారు. రాహు కేతు ఇద్దరూ కూడా, రాహువు మీకు చక్కటి ఈ తెలివితేటలు, వాటిని యూజ్ చేసే విధానం, అవి అనుకోకుండా సక్సెస్ తిరిగి రావడం, నేనైనా ఈ ఇంత తెలివిగా ప్లాన్ చేసింది అనే విధంగా ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఏదైనా సరే చాలా షార్ట్ టైంలో పూర్తి చేయడం, బిజినెస్ ఏదైనా షార్ట్ చేయడం, అంటే ఆ బిజినెస్ అనేది ఫుల్ టైం బిజినెస్, ఆ part time business, short time part time business, ఇలాంటి వాటితో సంబంధం లేకుండా, లేకపోతే సైడ్ బిజినెస్, స్లీపింగ్ పార్ట్నర్గా ఉండే బిజినెస్లా, ఏవైనా సరే మంచి ఫలితాలను తెచ్చే అవకాశం ఉంటుంది. గ్రూప్ ఆఫ్ పీపుల్తో కలిసి వర్క్ చేయడం అనేది చాలా ప్రెజరబుల్గా ఉంటుంది. రిజల్ట్స్ కూడా చాలా చక్కగా ఉంటాయి. కాబట్టి ఏదైనా చేస్తే ముగ్గురు నలుగురితో కలిసి చేయండి, మంచి ఫలితాలు వస్తాయి. అక్కడ ఎందులో అయినా సరే బాండ్లు లేకపోతే ఫైనాన్షియల్ మ్యాటర్లో కరెక్ట్గా ఉండడం వలన లాస్ అనేది తగ్గించుకునే అవకాశం ఉంటుంది.
అలాగే social media, Facebook, Instagram, YouTube, LinkedIn ఇలా వీటిల్లో బిజినెస్ని ప్రమోట్ చేసే వాళ్ళకి, వీటిల్లో ఉన్న వాళ్ళకి మంచి ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుంది. అలాగే ఏదైనా బిజినెస్ని అడ్వర్టైజింగ్, రాహు బాగున్నప్పుడు ఏంటంటే అడ్వర్టైజింగ్ చేసుకోవాలి. అడ్వర్టైజింగ్ ఎంత అడ్వర్టైజింగ్ చేసుకుంటే అంత బిజినెస్ గ్రోత్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. అలాగే బిజినెస్ పెరగడం వలన ఇంకా రకరకాల ఆలోచనలు రావడం, వేరే రకంగా బిజినెస్ని మార్చడం ఇలా కూడా చేసే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనా సరే కొంతవరకు మీ ఫైనాన్షియల్ విషయాలను జాగ్రత్త దృష్టిలో పెట్టుకుని వెళ్ళడం మంచిది. ఎందుకంటే ఇక్కడ సాటర్న్ సరే శని సరిగ్గా లేడు కాబట్టి. ఇక కేతు కూడా చాలా చక్కగా ఉన్నాడు. భాగ్యస్థానంలో కేతువు మంచి ఫలితాలను ఇస్తాడు. ప్రతి విషయంలోనూ కూడా దేవుడు ఉన్నాడు అనిపిస్తుంది. నేను పొద్దున్న పూజ చేశాను కదా, నిన్న గుడికి వెళ్ళాను కదా, మొన్న శ్రీకాళహస్తిలో పూజ చేయించుకున్నాను కదా, మొన్న తిరుపతి వెళ్ళాను కదా, లేకపోతే అరుణాచల గిరి ప్రదక్షిణ చేశాను కదా, లేకపోతే మా ఊర్లో గుడికి వెళ్ళాను కదా, వీటి వల్ల నాకు మంచి జరిగిందనే ఫీలింగ్ అనమాట. భగవంతుడు మీకు ఏదో ఇస్తున్నట్టు, భగవంతుడు వెనకాలే ఉన్నట్టు, మీరు చేసిన పూజలు వ్రతాలు ఇవన్నీ కూడా మంచి ఫలితాలను తెస్తున్నట్టు చాలా చక్కగా మీకు లైఫ్లో ఆ స్పిరిచువల్గా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే మీకు ఏదో కనెక్షన్ ఉన్నట్టు, నాకు ముందే తెలిసిపోయింది ఇలా జరిగిద్దని, అందుకే నేను జాగ్రత్తగా ఉన్నాను. కొన్ని కొన్ని ఇన్సిడెంట్లు ఎలా ఉంటాయంటే నిజంగా భగవంతుడే కాపాడాడు, మెడలో చైన్ కొట్టేయడం, ఇలాంటి చిన్న ఇన్సిడెంట్ల నుంచి కూడా భగవంతుడు కాపాడినట్టుగా ఉండే అవకాశం ఉంటుంది. ఇంకా దేవుడికి దగ్గర అవుతారు. మంచి గురువుల యొక్క డైరెక్షన్లో లైఫ్ని చేంజ్ చేసుకోవడానికి చేసే ప్రయత్నాలన్నీ కలిసి వస్తాయి. ఇక శని విషయానికి వస్తే శని ఒక్కడే బాగున్నప్పటికీ కూడా బాగోనప్పటికీ కూడా ఇక్కడ కేంద్రంలో ఉన్నాడు, మీన రాశిలో ఉన్నాడు కాబట్టి ఎఫెక్ట్ అనేది చాలా వరకు తగ్గిస్తాడు. ఇక్కడ నాలుగు పది స్థానాలలో చూడడం వలన కొంతవరకు పర్మనెంట్ బిజినెస్లు, పర్మనెంట్ జాబ్ విషయాల్లో గ్రోత్ అనేది ఉండకపోవడం, ఇంక్రిమెంట్లు ఇవన్నీ కూడా ప్రస్తుత ఫైనాన్షియల్ స్టేటస్లో సరిగ్గా ఉండకపోవడం వలన సరిగ్గా రాకపోవడం అనేది, ఎంత కష్టపడినప్పటికీ కూడా గ్రోత్ అనేది లేదు, ఫైనాన్షియల్గా బాగాలేదు, స్పీడ్ కనిపించట్లేదు అని అని అనిపిస్తుంది. అయితే దాన్ని పక్కన పెట్టేసి వేరే బిజినెస్లు, వేరే వాటిలో దృష్టి పెట్టండి. అంటే మానేయమని కాదు, అవి ప్యారల్గా రన్ చేస్తూ వేరే వాటి మీద దృష్టి పెట్టడం వలన ఖచ్చితంగా రాహు అనుకూలత వలన సైడ్ షార్ట్ టర్మ్ బిజినెస్లు అన్నీ కూడా మంచి ఫలితాలను ఇస్తాయి. ఏది ఏమైనప్పటికీ కూడా నలుగురు కలుస్తారు, నలుగురితో కలిసి హ్యాపీగా ఉంటారు, నలుగురితో కలిసి చేసే పనులన్నీ కూడా మంచి ఫలితాలను ఇస్తాయి. దశ అనుకూలంగా ఉందో లేదో చూసుకోండి. దశ బాగుంటే ఖచ్చితంగా సూపర్గా ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం.
మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.